పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం విశ్వనాథపురం గ్రామంలో అతిసార ప్రబలి ఇద్దరు మృతి చెందగా 9 మంది ఆసుపత్రిలో చేరారు. మరో 24 మందికి ఈ లక్షణాలు ఉన్నట్టు వారికి వైద్యం అందిస్తున్నట్లు వైద్య సిబ్బంది తెలిపారు.
ఇందాక మరి కొంచెం తగ్గింది కదా ఇప్పుడు ఉదయం కన్నా. ఉదయం కన్నా ఇప్పుడు తగ్గిందా?
కూడా పంపించి వెళ్ళింది.
అవి వచ్చాయి, నార్మల్ వచ్చింది, అందులో ఏం లేదు.
అందులో ఏం లేదని అన్నారు సార్. ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు వీళ్ళు వచ్చారు సార్, మెడికల్ స్టాఫ్. వీళ్ళు ఒక మళ్ళీ వేరే బాటిల్ తీసి అది కూడా మళ్ళీ బయాలజికల్ ల్యాబ్ పంపించి అది కూడా రిపోర్ట్ తీసుకుంటామని చెప్పారు సార్. మేడం గారు, డిఎంహెచ్ఓ మేడం గారు వచ్చారు.
వాటర్లో అయితే లేదు.
వచ్చి 24 అవర్స్ డాక్టర్ గారిని కూడా ఎలక్షన్ చేసి ఉంచమని చెప్పి అడిగాను సార్. అంటే ఉంచుతామని చెప్పి.
ఇంకెంతమంది ఉన్నారు ఇక్కడ?
36 కేసెస్ సార్ టోటల్ వచ్చాయి.
35 కేసులు అయితే అలార్మింగే కదా,
ఇప్పుడు కేసెస్ అన్ని
అలార్మింగ్ సిచ్యువేషనే కదా 36 కేసు అంటే.
blood samples, stool samples, water samples అన్నీ పంపించాం సార్ మనం. రిపోర్ట్ వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది. అయితే మనం చనిపోయిన కేసెస్ అయితే దీనికి రిలేటెడ్గా కాదు, కాజ్ ఆఫ్ డెత్ వేరే ఇచ్చేస్తారు అవి. కాకపోతే మరి ఈ ఎల్ఆర్ఎంలో అందులో ఇంక్లూడ్ చేస్తారు వీళ్ళు.
బావగారు
కానీ అవైతే మనకి దీనికి సంబంధించి ఇది ఒరిస్సా కేసు ఒక ఆస్తమా ఇంకొక ఆవిడ బీపీ హైపర్.
వచ్చి వచ్చాను. డిస్కషన్ బావగారు వచ్చారు, ఉన్నారు కదా సార్ వచ్చారు.
డయేరియాకి అయితే మనకి ఇప్పటికి వచ్చి ఏం చనిపోలేదు సార్, అన్నీ స్టేబుల్గానే ఉన్నాయి. 36 కేసుల్లో మనం ఓన్లీ 7 రిఫర్ చేస్తాం, మిగిలినవన్నీ ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తాం మనం. 7 కూడా సాలూరు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడాను, ఆవిడ కూడా స్టేబుల్గానే ఉన్నాయని చెప్పారు.
సాలూరు పంపించారా?
అవును సార్.
ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కువ మంది ఉన్నారు సార్. బంకురు అప్పలాడు గారి హాస్పిటల్, తర్వాత
మీరు ఎందుకు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని
ఇద్దరు సార్. మరి అది పేషెంట్
ఇద్దరు
కూడా ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పంపిస్తున్నారు? అలాగే లేదు.
వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ విశ్వనాథపురం కేసు అయిన సరికి బయటికి ఇక్కడ ఇదేదో జరిగిపోయిందని అక్కడ రెఫర్ చేస్తాను సార్.
సార్, అది మనకి పేషెంట్ చెప్పకుండా వెళ్ళిపోయిన
విజయనగరం, వైజాగ్ వెళ్ళిపోయిందని భయపెడేస్తే అది దేవుని దగ్గర తీసుకుంటూ చేస్తాను సార్.
డాక్టర్ వెంకటరమణ, పాచిపెంట మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనకి నిన్నటి నుంచి అంటే 3వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి మనకి విశ్వనాథపురం అనే గ్రామంలో డయేరియా కేసెస్ ఒకటి వచ్చింది. ఫస్ట్ మనకి గంగమ్మ అన్న ఆవిడ కొంచెం నీరసంగా ఉండడం వల్ల మనం సాలూరు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేసాము. ఆవిడ తర్వాత మళ్ళీ మనం ఉదయం 11 గంటలకు ఇంకో 2 కేసెస్ వచ్చాయి. అలా ఆ 2 కేసెస్ కూడా మనం ఇక్కడ ఫీల్డ్లో ట్రీట్మెంట్ ఇచ్చేసి సాలూరు ఏరియా హాస్పిటల్కి పంపించాము. సాయంత్రం 9 అయ్యేసరికి కేసెస్ సంఖ్య అనేది మనకి 11కు పెరిగింది. వెంటనే మనం డిప్యూటీ డిఎంహెచ్ఓకి ఇన్ఫామ్ చేసాము. ఇన్ఫామ్ చేసి నైట్కి నైట్ మెడికల్ క్యాంప్ పెట్టేసి active surveillance door to doors చేసాము. రాత్రి 11, 12 అయ్యేసరికి 22 కేసెస్ వచ్చాయి. ఫీల్డ్ స్టాఫ్ అంతా కూడా సర్వేలెన్స్ ఆపకుండా మళ్ళీ ఇంటింటికి వెళ్ళి అన్నీ కనుక్కోగా మనం ఉదయం 8 గంటలకంటే 4వ తారీఖు ఉదయం 8 గంటలకు మనకి 26 కేసెస్ వచ్చాయి. ఈ అన్ని కేసెస్ కూడా మనం ఇక్కడ ఫీల్డ్లో స్టెబిలైజ్ చేసి ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టి అదేవిధంగా ఇక్కడే మనం బెంచెస్ అవి వేసి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇచ్చేసి సాలూరు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేయడం అయితే జరిగింది. సాలూరు సూపరింటెండెంట్ గారికి కూడా ఇన్ఫార్మ్ చేసాము. డిఎంహెచ్ఓకి, డిప్యూటీ డిఎంహెచ్ఓకి కూడా చెప్పాం మనం. చెప్పిన తర్వాత అన్ని కేసెస్ కూడా చాలా స్టేబుల్గానే ఉన్నాయి, మనకి ఏవి కూడా ప్రమాదకర స్థితిలో లేవని అన్నారు. అయితే గంగమ్మ అన్న ఆవిడైతే మనకి 76 సంవత్సరాల వయసులో ఉండడం వల్ల ఆవిడ కొంచెం సీరియస్గా ఉండడం వల్ల సాలూరు ఏరియా హాస్పిటల్ నుంచి విజయనగరం డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి రెఫర్ చేశారు. అయితే ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకి మనకి 33 కేసెస్ టోటల్గా రిపోర్ట్ అయ్యాయి. అన్నీ కలుపుకొని 33 కేసెస్ అయ్యాయి. 33 కేసెస్ కూడా ఇప్పుడు చాలా స్టేబుల్గానే ఉన్నాయి. అందులో మనం 7 కేసెస్ సాలూరు ఏరియా హాస్పిటల్కి రెఫర్ చేసాము. అక్కడ కూడా స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి మనకి సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. మిగిలినవన్నీ ఫీల్డ్లో స్టేబుల్గా ఉన్నాయి. ఈ ఏ కేసెస్ కూడా ప్రస్తుతానికైతే సీరియస్గా ఇబ్బందులు అయితే లేవు.